హాయ్ హలో నమస్తే, EVERYDAY COOKING channel అందరికీ నమస్తే. ఇంకా మన రెస్టారెంట్ విషయాలు ఏంటి, ఎలాగా అసలు బాగా నడుస్తుందా లేదా, ఏమైనా డౌన్ అయ్యిందా, డల్ అయ్యిందా, లేదంటే హైప్లో ఉందా, అసలు రివ్యూస్ ఏ విధంగా ఉన్నాయి, ఎలాగా అసలు మనకి ఫుడ్ బాగుందా బాగాలేదా, ఇంకా ఫస్ట్ ఓపెనింగ్ అయిన ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత ఎలాగుంది, ఇప్పుడు ఎలాగుంది అనే దానికోసం అయితే ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం అండి. ప్రజెంట్లో అయితే మాత్రం నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మన ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం చాలామంది అండి. అంతలో అసలు నేను నా నేను నేను చెప్పలేకపోతున్నాను, కానీ నాకు ఒక్కొక్కరు వచ్చి అసలు హగ్ ఇచ్చి సెకండ్ ఇచ్చి తర్వాత మనతో పాటు మాట్లాడుతుంటే నాకైతే ఎంత హ్యాపీగా ఉందంటే అసలు చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. అసలు ఇటువంటి అనుభూతి అసలు నేనైతే వస్తుంది అని అయితే మాత్రం నేనైతే అనుకోలేదండి. అంతమంది నేను గుర్తుపెట్టి నా కోసం రెస్టారెంట్కి వచ్చి వాళ్ళు ఒక్కటే ఒక్కటే డైలాగ్ అండి, ఇంకా ఆ డైలాగ్తో నేను ఫిదా అయిపోతున్నా అన్నమాట. ఏ విధంగా అంటే, సార్ నేను మీరు రెస్టారెంట్ ఫుడ్ తిందాము ఫుడ్ చూద్దాము అని చెప్పేసి అయితే రాదండి, కేవలం మీకోసం మాత్రమే వచ్చామనేసి అంటున్నారండి. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. అసలు ఇంకా నా సంతోషానికి ఇంకా హద్దులు లేవన్నమాట, అంత హ్యాపీగా అయితే ఉన్నానండి. అదేవిధంగా ఇంకా ఫుడ్ విషయానికి వచ్చేసరికి మనకి మనతో పాటు ఎవరైతే ఫ్రీగా ఉంటారో వాళ్ళైతే నేను కంపల్సరీగా నేను అడిగి తెలుసుకుంటున్నానండి. సార్ ఎలాగుంది సార్ ఫుడ్, ఏమైనా చిన్న చిన్నది ఏమైనా చిన్న చిన్న తేడాలు కానీ లేదంటే చిన్న చిన్నది ఏదైనా ఉంటే చెప్పండి సార్, కొంచెం నేను రెక్టిఫై అనేది అయితే చేసుకుంటాను, నాకు మాత్రం కొంచెం రియల్గా చెప్పండి సార్ అని చెప్పేసి అడుగుతున్నానండి. కానీ వాళ్ళు కూడా చాలా రియల్గా చెప్తున్నారండి. ఫుడ్ మాత్రం సూపర్ అండి. First four days ninety nine percent ninety nine percent అంటే పర్సంటేజ్లో కాదు, ఫస్ట్ ఫోర్ డేస్ కూడా కొన్ని ఎక్కువగా కంప్లైంట్లు వచ్చినాయి. టయానికి సర్వీస్ అందలేదని చెప్పేసి, టయానికి ఫుడ్ అందలేదని చెప్పేసి, తర్వాత రకరకాలుగా కొంచెం సాల్ట్లు ఉప్పులు కారాలు అవి ఇవి అనుకుంటూ రకరకాల నా కామెంట్స్ అయితే వచ్చాయండి. తర్వాత నుంచి మాత్రం నేను ఇప్పుడు కూడా స్టిల్ చూస్తున్నాను కదండి, ఎప్పుడో కానీ ఒక్క కంప్లైంట్ కూడా రావట్లేదండి. ఈ ఫైవ్ డేస్ నుంచి అయితే మాత్రం అసలు ఈ ఫైవ్ డేస్లో జస్ట్ ఒకే ఒక్క కంప్లైంట్ వచ్చిందండి, ఇంకా దానికి మించి ఇంకేమీ రాలేదన్నమాట అసలు. అది కూడా ఎలాగంటే ఒక అతను వచ్చాడు మనకి గో గూగుల్లో కూడా ఆయన రివ్యూ ఇచ్చిండన్నమాట. నేను రియల్గా నేను ఉన్నది ఉన్నట్టు చెప్తా, తప్పు ఉంటే ఒప్పేసుకుంటాను రియల్గా. నేను ఆయన మనకి ఫ్రాన్స్ అయితే ఇచ్చామన్నమాట. ఫ్రాన్స్ ఇచ్చిన తర్వాత ఏమండి కొంచెం ఫ్రాన్స్లో అయితే కొంచెం సాల్ట్ ఎక్కువైంది అనేసి అన్నారు. ఓకే అని చెప్పేసి తర్వాత ఆల్రెడీ సగం పోషణ అయిపోయింది, సగం పోషణ అయిపోయింది. నేనైతే టేస్ట్ చేశానండి. నేను టేస్ట్ చేసిన తర్వాత సాల్ట్ అయితే నాకు కరెక్ట్గానే సరిపోయింది. ఆయన సాల్ట్ ఎక్కువ అని చెప్పేసి రిటర్న్ పంపించాడు. ఓకే, దాని తర్వాత వచ్చేసరికి మళ్ళీ దాంట్లో ఇంకో నాలుగైదు పీసులు వేసి మళ్ళీ దాంట్లోనే ఓన్లీ పెప్పర్ వరకును బటర్ వరకు యాడ్ చేసి ఇచ్చామన్నమాట. అయినా సరే మనకి అది తర్వాత ఆయన రివ్యూ ఏమని పెట్టాడంటేనేమో, మేము బటర్ గార్లిక్ ప్రాన్ తిన్నామండి, దాంట్లోనైతే కొంచెం సాల్ట్ ఎక్కువయ్యింది, క్వాంటిటీ కూడా చాలా లెస్గా ఇచ్చారని చెప్పేసి వన్ స్టార్ ఇచ్చేసి అసలు వరస్ట్ ఎక్స్పీరియన్స్ అన్నట్టుగా పడేసి వెళ్ళిపోయారన్నమాట. అంటే ఇప్పుడు నేను పెట్టే ప్రైజెస్కి నేను ఇచ్చే క్వాంటిటీకి కనీసం దాని డబ్బులైనా సరే మనకు రావాలి కదండి. ఇప్పుడు క్వాంటిటీ తక్కువ ఇచ్చాను తక్కువ ఇచ్చాను అనేసి అంటున్నారు. మనకి ప్లేట్లు అంటే కనీసం ఇరవై నుంచి ఇరవై ఐదు పీసులు ప్రాన్స్ వస్తుందండి. ఒక కేజీకి వచ్చేసరికి మహా అయితే ఒక వంద నూట ఇరవై వస్తుంది. అంటే ఒక కేజీ ప్రాన్స్ తీసుకుంటే తక్కువలో తక్కువ మనకి ఒక నాలుగు పూసలు అయితే అవుతుందండి. ఇప్పుడు ఫ్రాన్స్ రేటే మనకి ఐదు వందలు ఐదు వందల యాభై రూపాయలు ఉందన్నమాట ఒక కిలో. అటువంటిది నేను నేను పెట్టిందే వన్ నైన్ నైన్ రూపీస్ ఎంత పెట్టానండి, అదే సారీ ఎంత ఉంది మనకి టూ ఫార్టీ నైన్ సంథింగ్ ఎంత ఉంది మెనూ అయితే నేను చూడలేదు. నేను చాలా రీజనబుల్ రేట్లో పెట్టాను. అయినా సరే మనకైతే మాత్రం కొంతమంది కావాలని చెప్పేసి మనకి రివ్యూ ఇవ్వడము, తర్వాత అదని ఇదని అలాగని చెప్పేసి ఫుడ్ టేస్ట్ విషయంలోని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా కంప్లైంట్లు అయితే లేవండి ఇదండి. కానీ ఈ ఫైవ్ డేస్ మాత్రం ఫస్ట్ ఎలాగుందో దాని మీద కూడా నాకు ఒక ట్వంటీ పర్సెంట్ అయితే బిజినెస్ అయితే తగ్గిందండి. ఫస్ట్ కదా అందరూ ఓ తెగ చూద్దాము టేస్ట్ ఎలా ఉందో ఇవన్నీ చూద్దాం అని చెప్పేసి వస్తారు. ఇప్పుడైతే మాత్రం ఒక ట్వంటీ పర్సెంట్ బిజినెస్ అయితే తగ్గి, కానీ అయినా సరే టేబుల్స్ అన్నీ కూడా ఫుల్తోని సక్సెస్ఫుల్గా అయితే ప్రజెంట్లు అయితే రన్ అవుతుందండి. ఇలాగే మీ ఆశీస్సులు నాకైతే ఎప్పటికీ ఉంటాయని చెప్పేసి నేనైతే మరీ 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 కోరుకుంటున్నాండి. అందరూ కూడా రావాలి. పార్టీ రూమ్ అండి, ఒకవేళ ఉంటే పర్లేదు, కానీ ప్రస్తుతానికి ఇదే టేబుల్స్ ఉన్నాయి. చైర్స్ బయట ఏమున్నాయో అవి వేసిస్తామండి ప్రస్తుతానికి. ఒక పది రోజులు పదిహేను రోజులు పోతే అప్పుడు సోఫాలు అటు కూడా వస్తాయన్నమాట. ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి హ్యాపీగా సరిపోద్దండి ఇది.
నేను నేను మా వాళ్ళని అక్కడి నుండి ఎక్కడ ఆపకుండా, ఏ దాబాలను ఆపకుండా ఇక్కడ తేవడానికి కారణం మీ ఫుడ్.
మామూలుగా అయితే ఫుడ్ ఎలా ఉంది మేడం?
నేను మొబైల్స్, టీవీ అదండి యూట్యూబ్ ఛానల్ చూసి నేను బాగా ఇన్స్పిరేషన్ అవుతానండి. నేను సండే మార్నింగ్ వంట చేయాలంటే ఏమైనా స్పెషల్స్ సాటర్
రాత్రి పదకొండు పన్నెండు అయినా మీ ఛానల్ చూస్తుందండి.
సాటర్డే నైట్ మీ
ఏంటి ఈ టైంలో చూస్తున్నావు? నేను లేదు, ఒక వంట ప్రిపేర్ చేస్తాను.
నేను సండే మార్నింగ్ అది కంపల్సరీ వండుతానండి. ప్రాన్స్ ఫ్రై అవనివ్వండి, చికెన్ దమ్ బిర్యానీ. అలా మీరు రెస్టారెంట్ పెట్టడానికి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. మీ అమ్మాయి కూడా చాలా బాగా చేస్తుందండి వంటలు, అవి కూడా మిస్ అవ్వకుండా చూస్తాను.
సింపుల్గా తగ్గుదాన్ని సింపుల్గా చేస్తారు.
ఉమ్. నాకు మెయిన్ ఇప్పుడు నచ్చిన ఫుడ్లోనైతే ఫుడ్ కలర్ లేదండి.
ఫుడ్ కలర్ ఉండదు, ప్లస్ టేస్ట్ సాల్ట్ కూడా ఉండదండి.
కడాయి పన్నీర్ అంటే బటర్ అలాగొచ్చి అంత కలర్తో ఉంటది, కానీ నీట్గా చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది.
అది ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా మామూలుగా టేస్టింగ్ సాల్ట్ కానీ లేదంటే కలర్స్ కానీ ఇవన్నీ వాడితే అసలు నేను అలాగే ఫస్ట్ నుంచి వాడను.
అవునా, అవునవును
ఇంకోటి ఏంటంటే మనం ప్రతిదీ కూడా తయారు చేసి ప్రతిదీ కూడా యూట్యూబ్లోకి వెళ్తుంది.
అవును.
ఆ యూట్యూబ్లోకి వెళ్ళడం వల్ల ఒకవేళ ఎవరైనా చూసేసి నాకు ప్రాబ్లం అవుతుందని చెప్పేసి నేను కిచెన్ కూడా డైరెక్ట్గా అక్కడ లైవ్ ఇచ్చేసానండి. అంటే మనకి అక్కడ కిచెన్లో ఏం జరుగుతుందో కూడా డైరెక్ట్గా చూసుకోవచ్చు.
ఆహాహా, ఓకే.
అదేవిధంగా యూట్యూబ్లో కూడా లైవ్ ఇచ్చేసాను.
రెస్టారెంట్ ఓపెనింగ్ వీడియో అంతా అంతా చూసానండి. వాళ్ళు ఇంకొకరు ఎవరో ఆశీర్వదించడానికి వచ్చారు, వాళ్ళు ఎక్కువ అమౌంట్ తీసుకున్నారని మీరు బాధపడ్డారు.
అలా బాధపడలేదు, స్టార్టింగ్లో బాగా డిమాండ్ చేశారు.
అది కూడా అదే ఎక్కువ మంది వచ్చారు కదా, ఒకరిద్దరని కాదు ఎక్కువ మంది వచ్చారు కదా.
అవునవును అవును
కానీ నాకు ఫుడ్ అయితే చాలా బాగా నచ్చింది అన్నయ్య. నేను నిజంగా మీ హోటల్కి రావాలి, లేదంటే నేను హైవేలో వెళ్తూ మిమ్మల్ని ఎలాగైనా మీట్ అవ్వాలని. ఇప్పుడు టైము పదిన్నర అవుతుందండి. నేను నాకు ఎక్కడైనా ఫుడ్ దొరుకుతుంది, కానీ మీ రెస్టారెంట్కే రావాలని వచ్చాను.
అవును.
అది మీ సబ్స్క్రైబ్ చాలా బాగుంది.
స్టార్టర్స్ ఎట్లా ఉందండి? స్టార్టర్స్
మంచూరియా అయితే ఇంట్లో చేసుకున్నట్టుంది, ఇంత పెద్ద పెద్ద కాకుండా నీట్గా చిన్న చిన్న సైజు ఇంట్లో మేము చేసుకొని తిన్నట్టే ఉంది. అంతా బాగుంది, ఇంక చెప్పడానికి ఏమీ లేదు. మళ్ళీ మా వాళ్ళు అనకాపల్లి నూకాలతల్లి గుడికి వస్తే కంపల్సరీ మీ రెస్టారెంట్ తీసుకొస్తాను. అది మాది వైజాగ్ ఎన్ఈడిలో ఉంటానండి నేను.
Thank you. ఆహా, ఓకే ఓకే ఓకే.
నేను యూట్యూబ్ సబ్స్క్రైబ్, నేను యూట్యూబ్ ఛానల్ ఉంది, శ్రవంతి అఫీషియల్ అండి నాది.
ఈ ఛానల్ పేరండి? శ్రవంతి అఫీషియల్.
కానీ మీ అంత ఇంకా వెళ్ళలేదు, తక్కువ సబ్స్క్రైబర్లు.
పర్లేదండి మేడం, నేను కూడా స్టార్టింగ్ నుంచి వస్తున్నాను కదా.
వన్ ఇయర్ అవుతుంది వన్ ఇయర్ అవుతుంది నేను పెట్టి. అన్ని ఆల్ ఓవర్ చేస్తూ ఉంటాను నేను. ఎక్కువ మీ వీడియోస్ అయితే నేను ఫాలో అవుతాను.
నైట్ రోజు చూస్తుంది, నేనే ఆపేసి వెళ్ళలేదు. ఆపకుండా ఒకసారి పడుకుని పోతుంది.
అలాగా కంటిన్యూ. సండే మార్నింగ్ నేను స్పెషల్ చేయాలంటే సాటర్డే మీ వీడియో చూసే పడుకుంటాను, ఎతికేస్తాను. One year back, two years back కూడా మీరు ఫ్రైడ్ రైస్ చాలా బాగా చేస్తారండి. ఈరోజు నేను సాటర్డే తిన్ను కాబట్టి అది టేస్ట్ చేయలేదు. లే ఫ్రైడ్ రైస్ చాలా బాగా చేస్తారు మీరు. జున్ను వీడియో, మా జున్ను
అవును
ఆ ఏ- ఆ ఏరియాలో ఉండేవాళ్ళు
వీడియో కూడా
అవును
మేము పూర్ణ మార్కెట్లో ఉండేవాళ్ళం, ఈ ఎన్ఈడి వచ్చేసాము.
చూసి ఆ మీరు చెప్పిన తర్వాత జిమ్ ఏరియా మాకు ఐడియా వచ్చింది. ఇక్కడ మనం తీ- అక్కడే ఆడుకునేవాళ్ళం కదా, అక్కడే ఉండేవాళ్ళం కదా.
పూర్ణ మార్కెట్ పెడతారండి, డైలీ వస్తున్నారు.
ఆహా.
ఇంక ఇప్పుడు ఆర్డర్లు పెరగడం వల్ల రావట్లేదు.
హోటల్ హోటల్ కూడా సింపుల్ చాలా బాగుంది, డీసెంట్ గా నీట్ గా అంబియన్స్ మొత్తం చాలా బాగుంది. మీరు వెళ్ళి అందరూ హోటల్స్ కోసం మీరు చెప్తారు, మీ హోటల్ కోసం మేము చెప్తున్నాం, అంత బాగుంది.
Thank you thank you.
thank you అండి, thank you so much అండి, చాలా బాగుంది.